ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనలు. ఈ రోజు మీతో చర్చించాలనుకున్న అంశం ఎలుక వినాయకునికి వాహనంగా ఎలా మారుతుందో ఈ రోజు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ప్రతి దేవునికి ఏదో ఒక వాహనం ఉంటుంది. పరమశివునికి నంది, దుర్గాదేవికి సింహం, విష్ణువుకి వాహనం గరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమలి. అలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క వాహనం కలదు. ఇక గణాధిపైనటువంటి వినాయకునికి మాత్రం వాహనం ఎలుక. బొజ్జ గణపయ్యను అంత చిన్న ఎలుక వినాయకుణ్ణి ఎలా మోయగలదనే సందేహం అందరికీ ఉంటుంది. అసలు ఈ కథనంలో వినాయకునికి వాహనంగా ఎలుక ఎలా మారింది అనే ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం. ఒకసారి స్వర్గాధిపతి ఇంద్రుడు ముఖ్యమైన వారితో కొలువు తీరుతాడు. ఆనాటి ఇంద్రసభలో దేవతలు కొన్ని అంతరంగిక విషయాలను చర్చిస్తూ ఇంద్రుని సభలో సమావేశమయ్యారు. వారిలో గంధర్వులు, అప్సరసలు వంటి వారు కూడా ఉన్నారు. ఒక పక్క తీవ్రమైన చర్చ జరుగుతుండగా ఉద్రిక్త వాతావరణం అలుముకున్న సమయంలో క్రౌంచుడు అనే గంధర్వుడు సమావేశానికి భంగం కలిగించేలా అనుచితంగా ప్రవర్తిస్తాడు. ముఖ్యమైన చర్చలో పాల్గొనకుండా ఆ గంధర్వుడు అప్సరసలతో పరాచకాలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగిస్తాడు. గంధర్వుని ప్రవర్తన మార్చుకోమని దేవతలను హెచ్చరించినా కూడా క్రౌంచుడు నిర్లక్ష్యం చేసి ఇంద్రుడికి కోపం తెప్పిస్తాడు. ఆగ్రహించిన ఇంద్రుడు అతనిని తక్షణమే ఎలుకగా మారిమని శపిస్తాడు. గంధర్వుడు క్షమాభిక్ష కోరినా ఫలితం దక్కలేదు. ఎలుకగా మారిన తర్వాత అతను దేవలోకాలన్నీ కూడా తిరుగుతూ అందరికీ విసుగు తెప్పిస్తాడు. క్రౌంచుడి యొక్క ప్రవర్తనతో విసిగిపోయినటువంటి ఇంద్రుడు అతనిని దేవలోకం నుంచి కూడా తరిమి వేయాలని ద్వారపాలకులకు చెప్తాడు. ద్వారపాలకులు ఇంద్రుని ఆదేశం మేరకు ఎలుకను భూమిపైకి విసిరివేశారు. భూమిపై పడినటువంటి ఈ మూషికం పరాశరుని ఆశ్రమానికి చేరుతుంది. ఆ మూషికం ఇక్కడ కూడా తన దుడుకు చర్యలకు స్వస్తి పలకలేదు. పరాశరుని యొక్క ఆశ్రమంలో ధాన్యాలు, ఆహార పదార్థాలు, వస్త్రాలు, అక్కడ నివసించే ఋషులు ఉపయోగించే వస్తువులను తునాతునకలు చేసేవాడు లేదా వాటన్నిటినీ తినేసేవాడు. ఒకసారి ఆ ఆశ్రమానికి వినాయకుడు వస్తాడు. ఆ ఎలుక చివరికి ఆశ్రమానికి వచ్చేసినటువంటి వినాయకుడికి సంబంధించిన వస్తువులు కూడా వదలలేదు. ఋషులందరికీ ఎలుకను పట్టడం తలకు మించిన భారంగా మారిన తరుణంలో విసిగిపోయిన పరాశరుడు అతన్ని వదిలించుకోవడానికి ఒక మార్గం సూచించమని వినాయకుడిని అడుగుతాడు. పరాశరుని కోరిక మన్నించినటువంటి వినాయకుడు తక్షణమే చర్యకు పూనుకుంటాడు. వినాయకుడు తన ఆయుధమైన పాసాన్ని మూషికంపై ప్రయోగించగా ఆ పాసం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుని పాదాల వద్దకు తీసుకొచ్చింది. క్రౌంచుడు వినాయకుని కాళ్ల వద్ద పడి భయంతో వెంటనే క్షమించమని వినాయకుడిని అడుగుతాడు. వినాయకుడు దయార్థ హృదయంతో క్రౌంచుని క్షమించి మరలా పొరపాటు చేయకూడదని హెచ్చరిస్తాడు. మూషికం వినాయకుని ఆదేశాలను పాటించడానికి ఒప్పుకుంటుంది. క్రౌంచుడు తనకు శాప విమోచనం కలిగించి మరలా గంధర్వుడిగా మార్చమని వేడుకుంటాడు. క్రౌంచుడి శాపానికి కారణాన్ని గ్రహించినటువంటి వినాయకుడు ఇంద్రుని శాపం తొలగిపోయేది కాదని గ్రహించి మధ్య మార్గంగా ఇంకో ఉపాయాన్ని క్రౌంచుడికి చెప్తాడు. ఏ శుభకార్యమైనా, నోములైనా, వ్రతాలైనా ముందుగా ఆదిదేవుడైనటువంటి వినాయకుడిని పూజించడం మనకు ఆనవాయితీ.
ఇంద్రుడి ఇచ్చాన్ని శాపాన్ని తొలగించడం సాధ్యం కాదు కాబట్టి వినాయకుడి వాహనంగా మూషికం కూడా వినాయకునితో పాటు తొలి పూజలు అందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదిస్తాడు. ఆ కారణంగానే గంధర్వుడైన క్రౌంచుడు వినాయకునికి వాహనంగా మారతాడు. ఇప్పుడు వినాయకునికి మరొక సమస్య ఏర్పడింది. క్రౌంచుడు ఎలుకగా ఉన్న